ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల మళ్ళా నడిపొట్టున కరియమ్మ దేవి తన నుదుట నుదుటదిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు బిఎడ్ చేసావు నీ భార్య కూడా చేస్తా ఎక్కడా ఇట్రా అమ్మా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ టీచర్ గా పనిచేస్తావు ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏ నువ్వు పాప ఇల్లు నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడా ఇంగ్లీష్ మీడియం మీ మీ నాన్న కూడా గుర్తపిస్తా లేదా ఇద్దరుందా ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ లోన్లో పెకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసే పోయ లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గరి పెట్టి వచ్చినాయా దగ్గర మీద పెట్టవచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మీ ఊర్లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరును చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్సెన్ తయారు చేయండి ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే రమ్మన్ వచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటోస్ తీసుకోండి ఎంట్రా